నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
మైబాద్ జిల్లా కేంద్రంలోని భారత కమ్యూనిస్టు పార్టీ కార్యాలయంలో సీపీఐ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ముఖ్య అతిథిగా Mahabad parliament Congress party M P అభ్యర్థి పోరిక బలరాం నాయక్ మరియు సీపీఐ రాష్ట్ర కార్యదర్శి, మైబాద్ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తక్కలపల్లి శ్రీనివాసరావు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో భారత communist party Congress party M P అభ్యర్థి మాజీ కేంద్ర మంత్రి బలరాం నాయక్ను భారీ మెజార్టీతో గెలిపిస్తామని ధీమా వ్యక్తం చేశారు.
పార్లమెంటుకు రాసి పెట్టున్నట్టు మళ్ళా మంత్రిగా వచ్చేటువంటి యోగం రెండోసారి కూడా ఉన్నట్టుగా మేము భావిస్తున్నాం. మంచి మెజార్టీతో మీరు విజయదుందుభి మోగించి రాష్ట్రంలో ఎట్లయితే ప్రజాపాలన ఉందో మన కేంద్రంలో కూడా వచ్చి, ముఖ్యంగా మన మహిబాద్ ప్రాంతంలో కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు, అదేవిధంగా అభివృద్ధి కోసం గతం కంటే ఇంకెక్కువ పనిచేయాలని చేస్తారని ఆశిస్తూ, ముఖ్యంగా మా పార్టీ క్యాడరు, అదేవిధంగా ఇతర శ్రేణులు ఏదైతే సమస్యల కోసం వచ్చినప్పుడు మీ యొక్క పార్టీ నుంచి మీరు అదే రకమైన సహాయ సహకారాలు కూడా భవిష్యత్తులో అందియాలి. ఎందుకంటే ఎన్నికలప్పుడు ఉన్నటువంటి స్నేహితాన్ని భవిష్యత్తులో కూడా ఈ ప్రాంత అభివృద్ధి కోసం మీతో కలిసి పనిచేయడానికి మేము కూడా ఉంటాం. మా క్యాడరు, మా లీడర్లను కూడా మరి తగిన విధంగా ప్రజా సమస్యల కోసం మీకు వద్ద వచ్చినప్పుడు, అది అభివృద్ధి గురించి వచ్చినప్పుడు కూడా తప్పకుండా ఆయా మొత్తం మహిబాద్ పార్లమెంట్ పరిధిలో కానీ జిల్లాలో కానీ ఖచ్చితంగా సంపూర్ణంగా మద్దతు ఇవ్వాలి. ముఖ్యంగా మాలాంటి ఎర్రజెండాలు పేదల ఇంటి స్థలాల కోసం, లేదంటే సంక్షేమ పథకాల కోసం, ప్రజల అభివృద్ధి కోసం మీ దృష్టికి తీసుకొస్తాం. ఈ ప్రాంతం ఒక అభివృద్ధి కూడా కావాలి. ముఖ్యంగా చాలా సమస్యలు మనం మా మీటింగ్లో మీకు కొన్ని ఇస్తాం. అక్కడ మనం ప్రకటించి ఒక మేనిఫెస్టో లాగా నింపి ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఒక మార్పు వేయాలని కోరుకుంటూ మీ మీ అందరికీ కూడా ధన్యవాదాలు చేసి ఒక ప్రెస్ మీట్ ముగిస్తా ఉన్నాం.
మల్లు భట్టి విక్రమార్క గారు ఇరవై తేదీ నాడు మన కార్యాలయానికి వచ్చి అడిగిన నేపథ్యంలో రాజకీయ కర్తవ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్షల్ని, వాళ్ళ కోరికల్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి దేశంలో మతోన్మాద ఫాసిస్ట్ శక్తుల్ని ఓడించడం కోసం అనివార్యంగా ప్రతిపక్షాలను కూడా ఒకవైపు ఉండాల్సినటువంటి అవసరం ఉందని భారత కమ్యూనిస్ట్ పార్టీ గుర్తించి తెలంగాణలో కాంగ్రెస్కు మద్దతు ఇస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే మన తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి, భారత కమ్యూనిస్ట్ పార్టీ కార్యదర్శి వర్గ సభ్యులు తక్కలపల్లి శ్రీనివాసరావు గారు మహబూబాబాద్ పార్లమెంటు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా కొనసాగుతున్న నేపథ్యంలో వారు ఈరోజు మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి అయినటువంటి మాజీ కేంద్ర మంత్రి బలరాం నాయక్ గారు ఈరోజు వారిని కలవడానికి రావడం, అదేవిధంగా మన పార్టీ ముఖ్య నాయకత్వం ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకొని మరి ఏర్పాటు చేసుకొని భవిష్యత్ కార్యాచరణకు పూనుకుంటున్న నేపథ్యంలో ఇంతకు ముందే మన రాష్ట్ర పార్టీ అప్పీల్ చేశాం. మన రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు తక్కలపల్లి శ్రీనివాసరావు గారిని మనం ఇండియా కూటమికి మద్దతు తెలుపుతున్న నేపథ్యంలో రేవంత్ రెడ్డి గారు వచ్చేటువంటి సందర్భంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారి అడ్వైజర్ అయినటువంటి వేం నరేందర్ వేం నరేందర్ రెడ్డి గారు మనల్ని ఆహ్వానించారు. కాబట్టి అనుమతి ఇవ్వాలని చెప్పి రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు శ్రీనివాస్ గారిని కోరగా శ్రీనివాసరావు గారిని కోరగా మనల్ని కూడా మనల్ని వెళ్ళమని కోరిన సందర్భంగా తక్కువ సమయంలో మనం వందల సంఖ్యలోనే వెళ్ళి ఆ సభలో పాల్గొన్నాం. దేశవ్యాప్తంగా గెలిపించాలంటే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎంఏ ఎంపీలను గెలిపించాల్సిన బాధ్యత కమ్యూనిస్ట్ పార్టీ మీద ఉంది. అందులో భాగంగా మహబూబాబాద్ పార్లమెంట్కు సంబంధించిన ఏడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. అది మే మూడవ తేదీ నాడు మహబూబాబాద్ పార్లమెంటు నియోజకవర్గ కేంద్రంలో మరి ఏర్పాటు చేసుకోవాలని ఇప్పుడే మాట్లాడుకోవడం జరిగింది. అందులో ముఖ్యమైనటువంటి కార్యకర్తలు, నాయకులు మొత్తం ఏడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి గ్రామ స్థాయి క్యాడర్ నుండి మండల స్థాయి, జిల్లా స్థాయి నాయకత్వం అంతా కూడా పాల్గొని ఆ తర్వాత కార్యాచరణను మొత్తం కూడా ప్రకటించి క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించడం కోసం సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం అని తెలియజేస్తూ మన రాష్ట్ర పార్టీ కార్యదర్శి వర్గ సభ్యులు, మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ నిర్మాణ బాధ్యులు ఈ యొక్క విలేకరుల సమావేశాన్ని ఉద్దేశించి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు విజయసారథి గారు చెప్పినట్టుగా భారత కమ్యూనిస్ట్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఒక్క సీటు కూడా పోటీ చేయకుండా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాలని చెప్పి నిర్ణయం చేయడం జరిగింది. దీనికి ముఖ్య కారణం, పోటీ చేస్తే ఎదుటివాడు ముఖ్యంగా మతోన్మాద బీజేపీ లాభపడేటువంటి అవకాశాలు ఉంటాయి ఓట్లు చీలిపోవడం వల్ల. అందుకోసం ఓట్లు చీలకుండా నివారించాలనేటువంటి ఒక లక్ష్యంతో, మతోన్మాద బీజేపీని ఓడించాలి అనేటువంటి లక్ష్యంతో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేడు నియోజకవర్గాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి అభ్యర్థులను గెలిపించాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ నిర్ణయం చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మొట్టమొదట గెలిచేటువంటి స్థానం మైబాద్ స్థానం. ఖచ్చితంగా ఇది గెలుస్తూ ఉంది. ఆ గెలుపులో బలరాం నాయక్ గారి గెలుపులో మా వంతు పాత్ర కూడా ఉండాలి. ఖచ్చితంగా మా కార్యకర్తలు మైబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలందరూ కూడా వారి గెలుపులో భాగస్వామ్యం ఉండాలి, మా వంతు కృషి ఉండాలని చెప్పి మా కార్యకర్తలందరూ కూడా ఎక్కడికక్కడ సన్న సమాయత్తమై ఈరోజు బీజేపీని, టీఆర్ఎస్ను ఓడించి మరి బలరాం నాయక్ గారిని గెలిపించేందుకు మా కార్యకర్తలందరూ కూడా కృషి చేస్తూ ఉన్నారు. అయితే ఈరోజు మొన్న మొదటి దశ నూట ఐదు పార్లమెంటు నియోజకవర్గాలకు ఓటింగ్ ముగిసింది. ఆ జరిగినటువంటి నూట ఐదు నియోజకవర్గాల్లో కూడా ఇంటెలిజెన్స్ వర్గాల నివేదిక ప్రకారంగా బీజేపీ వెనుక వెనుకంజలో ఉంది. అందువల్ల వెనుకంజలో ఉన్నటువంటి బీజేపీ మరింత మతోన్మాదాన్ని రెచ్చగొట్టి, ప్రజలను రెచ్చగొట్టి రాబోయేటువంటి మరి ఏదైతే ఉన్నాయో నాలుగైదు పేజీలు ఇంకా ఏదైతే ఉన్నాయో వాటిలో గెలవాలనేటువంటి కుట్రలు ఈరోజు బీజేపీ పార్టీ చేస్తా ఉన్నారు. అందులోనే భాగంగానే మొన్న ప్రధానమంత్రి గారు ప్రధానమంత్రి గారు తమ స్థాయికి దిగజారి మాట్లాడుతూ ఉన్నారు.
చేతి గుర్తుకే, కాంగ్రెస్ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ గారి చేతి గుర్తుకే, పోరిక బలరాం నాయక్ చేతి గుర్తుకే గెలిపిద్దాం పోరిక బలరాం నాయక్ గారిని. ఓడ ఓడిద్దాం మతోన్మాద ఫ్యాసిస్ట్ శక్తులను, ఓడిద్దాం మతోన్మాద ఫ్యాసిస్ట్ శక్తులను, గెలిపిద్దాం బలరాం నాయక్ గారిని. వర్ధిల్లాలి ఇండియా కూటమి ఐక్యత, ఇండియా కూటమి ఐక్యత. సిపిఐ బలపరిచిన కాంగ్రెస్ అభ్యర్థి పోరిక బలరాం గారి చేతి గుర్తుకే, సిపిఐ బలపరిచిన కాంగ్రెస్ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ గారి చేతి గుర్తుకే. వర్ధిల్లాలి ఇండియా కూటమి ఐక్యత, ఇండియా కూటమి ఐక్యత, ఇండియా కూటమి ఐక్యత, ఇండియా కూటమి ఐక్యత. ఓడిద్దాం మతోన్మాద ఫ్యాసిస్ట్ శక్తులను, ఓడిద్దాం మతోన్మాద ఫ్యాసిస్ట్ బీజేపీని.
నిరంకుశ టీఆర్ఎస్ ను, నిరంకుశ బీఆర్ఎస్ ను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.